మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం అత్యంత పుణ్యవంతమైన గోలోకం గురించి తెలుసుకుందాం. ఈ గోలోకం గురించి పురాణాల్లో ఎక్కడా వివరణ లేదు. కానీ ఒక్క బ్రహ్మవైవర్త పురాణంలో మాత్రం ఈ గోలోకం గురించి వివరణ ఉంది. అసలు గోలోకం అంటే ఏమిటి? ఈ లోకం ఎలా ఉంటుంది? ఈ లోకంలో ఎవరు పూజలు అందుకుంటారు? అసలు గోలోకం అనే ఇంకొక లోకం ఎందుకు ప్రస్తావించబడింది? ద్వాపరయుగం అంతమవుతుందని తెలిసి శ్రీకృష్ణుడు గోకులవాసులను రక్షించటానికి ఈ లోకాన్ని సృష్టించాడా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గోలోకం అనేది విష్ణులోకానికి సమీపంలో బ్రహ్మలోకానికి పైన ఎడమ భాగంలో ఉంటుందని బ్రహ్మవైవర్త పురాణంలో ఉంది. అన్ని లోకాల కంటే పైన గోలోకం ఉంటుంది. ఆ లోకం గోకుల, మధుర, ద్వారక అనే మూడు భాగాలుగా విభజింపబడి ఉంటుందని వర్ణన. ఇది బ్రహ్మాండం లోపల ఉన్న గొప్ప లోకము. స్వర్గమనటానికి వీలులేదు. అది వేరే స్థాయిలో ఉన్న లోకం. గోలోకం స్థాయి ఎంతటిదంటే అక్కడికి చేరుకోవటానికి దేవతలకు కూడా సాధ్యం కాదు. విష్ణుమాయ కాక శుద్ధ జ్ఞానతత్వాలైన విష్ణు స్వరూపం అంతా ఆ లోకంలో నిండిపోయి ఉంటుందని అంటారు. ప్రకృతి పురుషులైన రాధాకృష్ణుల శుద్ధ ప్రేమ, మధుర భక్తి అంతా ఆ లోకంలో ఉంటుంది. ఇలాంటి ఓ లోకంలో రాధాకృష్ణులు ఉంటారు. రాధ ఆ లోకానికి పరాశక్తి వంటిది. ఆ రాధ మహాలక్ష్మి స్వరూపం కాదు. ఈ రాధయే భూమి మీదకు కృష్ణుడి అవతరణకు ముందు రాధగా వచ్చిందని అంటారు. గోలోకం శాశ్వత ఆనందానికి ప్రతీక. అక్కడ అంతా ఆనందమయం. ఈ లోకంలోకి ఎవరికీ ప్రవేశం ఉండదు. చివరికి దేవతలకు కూడా ప్రవేశం ఉండదు. గోలోకం ముక్తిదాయకమని భావిస్తారు. స్వర్గం కంటే కూడా గొప్ప లోకం గోలోకం. సాధారణంగా స్వర్గంలోకి పుణ్యం పోగు చేసుకున్నవారు చేరుకొని దాన్ని అనుభవించి మళ్ళీ ఈ భూమి మీదకు పడిపోతారు. అలానే స్వర్గంలోని దేవతలు కూడా అలానే తమ పుణ్యరాశి పోగొట్టుకుంటే అక్కడ నుండి పడిపోతారు. కానీ గోలోకంలోకి వెళ్ళాలంటే అలా పుణ్యం పోగు చేసుకుంటే వెళ్ళటం ఉండదు. దేవతలు సైతం అక్కడికి ఊరికే చేరుకోలేరు. అది కేవలం జీవులు ముక్తిపదంలో సాధన చేసి సాధించే పరమపదం, శాశ్వత ఆనందం లాంటిది. అలాగే గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో కూడా goloka వర్ణన ఉంది. దీనిని కొంతమంది kristna lokam అని కూడా పిలుస్తారు. దాని ప్రకారం కృష్ణుడు విష్ణుమూర్తి అంశగా వచ్చి వెళ్ళినవాడు మాత్రమే కాకుండా స్వయంగా ఆయనే భగవానుడని, ఆయన గోలోకంలో ఉంటాడని భావిస్తారు. అలానే శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోని 108 దివ్య దేశాలలో 106 ఈ భూమండలంలో ఉంటే మిగిలిన రెండింటిలో ఒకటి వైకుంఠం, మరొకటి గోలోకమని చెప్తారు.
ఆ విధంగా ఈ గోలోకంలో శ్రీకృష్ణుడు, రాధ, శ్రీకృష్ణ సహోదరి, యోగామాయ, విష్ణుశక్తి, పరాశక్తి అయిన శ్రీమాత, ఈశ్వరుడు ఉంటారు. ఆయన ప్రళయకాలంలో వటపత్ర సాయిగా మార్కండేయుడికి కనిపించి తన కుక్షిలో సమస్త బ్రహ్మాండాన్ని దర్శింపచేశాడు. ఇది ఇలా ఉంటే ఇస్కాన్ సాంప్రదాయంలో శ్రీ మహావిష్ణువు కూడా కృష్ణుని అంశ అని, శ్రీకృష్ణుడు తన అంశతో 16వ వంతు శక్తితో శ్రీ మహావిష్ణువును సృజించాడని ఇస్కాన్ సాంప్రదాయం చెప్తోంది. అందుకే వీళ్ళు విష్ణువును కాక కేవలం శ్రీకృష్ణుణ్ణి మాత్రమే పూజిస్తారు. శ్రీకృష్ణుడే పరమాత్మ అని, ఆయన విష్ణువు అవతారం కాదని, బలరాముడు మాత్రమే విష్ణువు అవతారమని వారి వాదన. అలాగే గోలోకంలోని బృందావనం అంతా కూడా శ్రీకృష్ణుని అవతారం సందర్భంగా మధురకు తరలివచ్చిందని వీరి విశ్వాసం. దీనికి సమర్థనగా కొన్ని పురాణ కథనాలు ఉన్నాయి. అర్జునుడు ఒకసారి నువ్వు శాశ్వతంగా ఏ రూపంలో ఎక్కడ ఉంటావని శ్రీకృష్ణుణ్ణి అడిగితే గోలోకం తీసుకువెళ్ళి తన నిజరూపాన్ని చూపిస్తాడు శ్రీకృష్ణుడు. అక్కడే శ్రీమాతను కూడా కదంబవనంలో దర్శించి అర్చిస్తాడు అర్జునుడు. గోలోకంలో శ్రీమాత శ్రీకృష్ణుల మధ్య ఒక సారూప్యత ఉంటుంది. శ్రీమాత వద్దకు ఎవరు వెళ్ళినా ఒక్క ఈశ్వరుడు తప్ప ఎవరైనా ఆడవారిగా మారిపోతారు. శ్రీకృష్ణుని వద్దకు ఎవరు వెళ్ళినా అంతే. ఇది గోలోకంలో ఉండే విచిత్ర అంశం. అర్జునుడు గోలోకం వెళ్ళినప్పుడు కూడా శ్రీరూపం పొంది శ్రీమాతను అర్చించి శ్రీరూపంతోనే శ్రీకృష్ణునితో గోలోక బృందావనంలో నర్తించాడని పురాణ గాథ ఉంది. అయితే ఈ గోలోకంలో శ్రీమాత సురభి అనే ఆది గోమాత రూపంలో కూడా ఉంటుందని చెప్పటం జరిగింది. ఇక బ్రహ్మవైవర్త పురాణం 128వ అధ్యాయంలో ఇలా ఉంది. శ్రీకృష్ణుడు తన తండ్రితో ఇలా చెప్తాడు: తండ్రి, త్వరలో కలియుగం రాబోతుంది. ఈ కలియుగం అత్యంత పాపభూయిష్టంగా ఉంటుంది. మీరు వెంటనే సకల గోకులవాసులతో కలిసి గోలోకం చేరండి. కలియుగంలో స్త్రీ పురుష నియమాలు నాశనమవుతాయి. బ్రాహ్మణులు సంధ్యావందనాలు మరిచి యజ్ఞోపవీత రహితులై తిరుగుతారు. ధర్మాన్ని విడిచిపెడతారు. యజ్ఞములు, వ్రతములు, తపములు క్రమంగా అదృశ్యమవుతాయి. పాపం పెరిగి వ్యాధుల రూపంలో వారిని బాధిస్తాయి. ఆ సమయంలో దైవాన్ని నిందిస్తారు, దేవుణ్ణి నమ్మరు. స్త్రీ పురుషులు ప్రేమతో కాకుండా కామంతో కొట్టుమిట్టాడతారు. అతిథి సేవ, దైవారాధన, తల్లిదండ్రుల ఎడల భక్తి, గౌరవం అంతరించిపోతాయి. నా ఆరాధన ఈ భూమి మీద ఉన్నంత వరకే. గంగా, తులసి పురాణాలు స్వల్పంగా ఈ కలియుగంలో విరాజిల్లుతాయి.
ఈ కలియుగంలో సకాలంలో వర్షాలు కూడా పడవు, పంటలు పండవు. పుణ్యాత్ములు కలియుగాంతమున అదృశ్యమైపోతారు, పాపాత్ములు రాజ్యమేలతారు. ఈ కలియుగం ప్రచండ సూర్యుడి వేడికి అఖండ వర్షాధారలచే జీవరాశి అంతా క్రమంగా నశిస్తుంది. ప్రతి కలియుగాంతమున వసుంధర నశించదు. మళ్ళీ ఆమెపై సృష్టి ఉద్భవించి సత్యం విరాజిల్లి నిరంతరం కొనసాగుతూ ఉంటుంది అని చెప్పాడు. ఇక అంతలో అక్కడకు ఒక దివ్య విమానం వచ్చింది. ఆ విమానం ఎంతో అందంగా ఉంది. రాధా కళావతి, అయోనిజలు, సకల గోపికలు, గోకుల వాసులంతా శ్రీకృష్ణుని ఆజ్ఞ ప్రకారం ఆ దివ్య విమానంలోకి ఎక్కి రాధాసహితంగా సకల గోకులవాసులు గోలోకం పోయారు. ఇక బ్రహ్మవైవర్త పురాణంలో ఇలా వివరణ ఉంది. గోలోకానికి పోతున్న పరమేశ్వరుణ్ణి మరియు శ్రీకృష్ణుణ్ణి గంగా సరస్వతి, పద్మావతి యమున, గోదావరి స్వర్ణరేఖ, కావేరీ నర్మదా, శరావతి బహుదా మొదలైన పుణ్యనదులు వారిని సందర్శించాయి. వారిలో గంగా తల్లి కన్నీరు పెట్టుకొని వారితో ఇలా అంటుంది: మీరు ఉత్తమ గోలోకానికి పోతున్నారు, మరి కలియుగం ఆరంభమవుతుంది, మీరు లేని మా గతి ఏమి కావాలి అంటుంది. దానికి వారు ఇలా చెప్తారు: గంగామాత, కలియుగంలో 5000 సంవత్సరముల వరకు నీవు పూజలందుకుంటావు. పాపాత్ములు నీ జలములో స్నానం చేసి నీకు ఏ ఏ పాపాలను ప్రసాదిస్తారు అవన్నీ కూడా శివ విష్ణు మంత్రోపాసకులైన పరమ వైష్ణవులు శివభక్తుల స్పర్శ ద్వారా, దర్శనం ద్వారా, స్నానాదులచే ఆ పాపాలు భస్మం కాగలవు. ఎక్కడ పురాణ శ్రవణం జరుగుతుందో ఆ ప్రదేశానికి నీవు సకల తీర్థ సహితంగా వచ్చి ఆ పురాణ శ్రవణం వింటావు. ఆ పురాణ శ్రవణం వల్ల పాపుల ద్వారా మీకు సంక్రమించిన బ్రహ్మహత్యాది మహాపాతకాలు తొలగిపోతాయి. కలియుగంలో భగవంతుణ్ణి ఎవరైతే అర్చిస్తారో, భగవంతుడికి పెట్టిన ప్రసాదాన్ని స్వీకరిస్తారు, నిత్యం భగవద్ ధ్యానంలో ఉంటారు, వారు మాకు ప్రాణం కంటే అధికంగా ఇష్టమైన వారు. శివ విష్ణు భక్తులు మాత్రమే ఈ భూమిని కలియుగంలో కలి సామ్రాజ్యాన్ని స్థాపిస్తారు అని గంగాదేవికి చెప్పారు. ఈ విధంగా గోలోకం గురించి పురాణాల్లో వివరాలు ఉన్నాయి. ఈ గోలోకం గురించి భిన్నాభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మనం వాదనలకు దిగటం కంటే ఇష్టదైవాన్ని స్మరిస్తూ తరించాలి. ఈ కలియుగంలో తరించాలంటే ఒక్క భక్తి మాత్రం ద్వారానే సాధ్యం. గోలోకం అన్ని లోకాల కంటే అత్యున్నతమైంది. అక్కడ నిత్యం ఆనందమయం, స్వర్గం కంటే గొప్పది అని పురాణాలు చెప్తున్నాయి.